ఇతిహాసాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. అందులో మొదటి ప్రశ్న, దశరథ మహారాజు యొక్క తండ్రి పేరేమిటి? Option A Raghu, option B Nabhaga, option C దిలీపుడు, option D అజాతుడు. సరైన సమాధానము అజాతుడు. దశరథ మహారాజు తండ్రి పేరు ఏంటంటే అజాతుడు. తర్వాయి ప్రశ్న, జనక మహారాజు తమ్ముడి పేరేమిటి క్రింది వానిలో? ఆప్షన్ ఏ కుశధ్వజుడు, ఆప్షన్ బి వీరధ్వజుడు, ఆప్షన్ సి సుధన్వుడు, ఆప్షన్ డి సౌమిత్రుడు. సరైన సమాధానం కుశధ్వజుడు. జనక మహారాజు తమ్ముడి పేరు ఏంటంటే కుశధ్వజుడు. తర్వాయి ప్రశ్న, శ్రీరాముడు ధర్మావతారమని ఎవరు చెప్పారు? ఆప్షన్ ఏ హనుమంతుడు, ఆప్షన్ బి సుగ్రీవుడు, ఆప్షన్ సి రావణుడు, ఆప్షన్ డి మారీచుడు. సరైన సమాధానము మారీచుడు. శ్రీరాముడు ధర్మావతారమని మారీచుడు చెప్పారు. తర్వాయి ప్రశ్న, పాండవుల యొక్క పూజారి ఎవరు క్రింది వానిలో? ఆప్షన్ ఏ వేదవ్యాసుడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి ధౌమ్యుడు, ఆప్షన్ డి విశ్వామిత్రుడు. సరైన సమాధానము ధౌమ్యుడు. పాండవుల యొక్క పూజారి ఎవరంటే ధౌమ్యుడు. తర్వాయి ప్రశ్న, మహాభారతంలో గాంగేయుడని ఎవరిని పిలుస్తారు క్రింది వానిలో? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి భీష్ముడు. సరైన సమాధానము భీష్ముడు. భీష్ముడిని పిలుస్తారు. మహాభారతంలో గాంగేయుడిని ఎవరిని పిలుస్తారంటే భీష్ముడిని. తర్వాయి ప్రశ్న, శచి ఏ దేవుడి యొక్క భార్య క్రింది వానిలో? Option A Brahma, option B Agni, option C సూర్యుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. కరెక్ట్ ఆన్సర్ ఇంద్రుడు. ఇంద్రుడు భార్య శచి. తర్వాయి ప్రశ్న, ద్రోణుని భావమరిది పేరేమిటి క్రింది వానిలో? ఆప్షన్ ఏ శల్యుడు, ఆప్షన్ బి కృపాచార్యుడు, ఆప్షన్ సి ద్రుపదుడు, ఆప్షన్ డి విదురుడు. సరైన సమాధానం కృపాచార్యుడు. ద్రోణుని భావమరిది ఎవరంటే కృపాచార్యుడు.
తర్వాయి ప్రశ్న, దుర్యోధనుడు కర్ణుడిని ఏ రాజ్యానికి రాజుగా నియమించాడు క్రింది వానిలో? ఆప్షన్ ఏ కురుక్షేత్రం, ఆప్షన్ బి అంగప్రదేశం, ఆప్షన్ సి విదర్భ ప్రదేశం, ఆప్షన్ డి ఇంద్రప్రస్థ. సరైన సమాధానం అంగరాజ్యానికి రాజుగా నియమించాడు దుర్యోధనుడు కర్ణుడిని. తర్వాయి ప్రశ్న, దశరథుని పుత్రేష్టి యాగమును జరిపించిన మహర్షి ఎవరు క్రింది వానిలో? ఆప్షన్ ఏ విశ్వామిత్రుడు, ఆప్షన్ బి వశిష్ఠుడు, option C Valmiki, option D ఋష్యశృంగుడు. సరైన సమాధానము ఋష్యశృంగుడు. ఇక చివరి ప్రశ్న, దేవగురువు అని ఎవరిని పిలుస్తారు? దేవతల గురువు అని ఎవరిని పిలుస్తారు క్రింది వానిలో? Option A Brihaspati, option B Brahma, option C వశిష్ఠుడు, ఆప్షన్ డి దధీచి. సరైన సమాధానం బృహస్పతి. దేవగురువు లేదా దేవతల గురువు అని బృహస్పతిని పిలుస్తారు. ఇవి కొన్ని ముఖ్యమైనవి, ఎండోమెంట్కి ఎగ్జామ్కి పనికి వస్తుంది. Okay, thank you. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.